ప్రభువు. ఆమేన్.
ఆమేన్.
ఈ నిన్ను ప్రభువుగా మేము కొలుస్తున్నాము నాయన. ప్రతి విషయము నీకు తెలుసు. నన్ను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి ఒక్కరిని నువ్వు చూడుము, ఆశీర్వాదము ఇమ్ము. అవును తండ్రి, నీవు కొత్త వారు ఉన్నారు, వాళ్ళకి తెలియచేయుము. నా ప్రభువా యేసయ్యా, నీకు చేతనని ఆదరణ మాటలు వారు పొందుకుని వాళ్ళు వసించులాగున సహాయము పొందుతురుగాక. మా ప్రభువా యేసు ఆశీర్వదించమని, అందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభువు యొక్క నామమున, యేసు క్రీస్తు ప్రభువు నామమున ప్రార్థన చేయుచున్నాము. ఆమేన్.
ఆమేన్.
అమ్మ, మీరు అందరూ బాగున్నారా?
దేవుని కృపలో.
దేవుని కృపలో బాగున్నాం
బాగున్నాం బ్రదర్.
దేవుని అందరం బాగున్నామండి.
ఆమేన్.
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 ఆ, మొట్టమొదట సెకండ్ కొరింథీన్ కొరింథీ పదమూడు పద్నాలుగు.
పదమూ రెండో కొరింథీ పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు
పద్నాలుగు పద పదమూడు పద్నాలుగు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు
ఆ ఉమ్,
దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడై ఉండును గాక.
ఉమ్, ఆమేన్. వద్దా మీకొద్దా?
కావాలి. ఆమేన్.
ఒక్క మనిషి మాట్లాడుతుంది.
ఆమేన్.
ప్రభువైన యేసు క్రీస్తు
కృపయు
పరిశుద్ధాత్మ సావాసము ఎల్లప్పుడూ మీతోనూ మాతోనూ ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సవాసము ఇవన్నీ మీకు కలుగును
ఆమేన్. హల్లెలూయా.
తోడై ఉండును గాక.
తోడై ఉండునుగాక.
అది కాబట్టి మనం ఏమంటే కోరుకోవాలి, మనం మనం కోరుకోవాలి, అయ్యా మా అందరికీ మాకు అనుగ్రహించు ప్రభు అని అడుగుకోవాలి. ఆమేన్.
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 ఆ, అంతేగాని ఆ, మనం ఉమ్, కుండా ఉండ అలాంటి పరిస్థితి మనకు ఉండకూడదు. అట్లానే గలిసి గలసి ఒకటి మూడో వచనం.
తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగును గాక.
ఉమ్, ఉమ్.
ఆమేన్.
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 తండ్రి యొక్క దేవుని నుండి
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
ఆ, ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు ఆ సమాధానములు కలుగును గాక.
సమాధానం
ఆమేన్.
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 ఇక ఆ, ఈరోజు చదువు వరుసగా ఇప్పటికీ ఎన్ని ఎంత కాలమైంది కృప అనేటువంటిది
మొదలుపెట్టి
మొదలుపెట్టి చెప్పిన వాక్యము అంతా కూడా కృప కృప కృప, ఆయన కృప కావాలి మనకందరికీ కూడా. ఇది కృప మనకి కావలెను.
కావాలి
ఆమేన్.
ఆమేన్.
ఆ దే ఏ లోకములో ఈ లోకములో అనేక రకాలైన విధానాలు మనతో ఉన్నాయి. అయినా కూడా వాటన్నిటిని పక్కన పెట్టేసి మనం ఏం చేస్తాము? కృప కావాలి నాయనా, మాకు కృప ఇవ్వండి అని అడుగుతుంటాం. మా అయిపోయిందా? చెప్పావా?
చెప్పలేదు, చెప్పమ్మా. చెప్తున్నావా బిందు?
ఆమె నువ్వు చూస్తావని టైం తీసుకొని చెప్తావని ఉద్దేశం మీద ఆపానమ్మా. చెప్పు.
నీతి సువార్త
అవి ఎప్పుడు ఎంత ఎంత కాలమైంది?
నీతి కాలము దగ్గర దగ్గర వన్ టూ మంత్స్ అవుతుంది బ్రదర్ గారు.
నీతి సువార్త మొత్తం టూ థర్టీ రెఫరెన్స్ వస్తున్నాయి.
ఆ, ఆమేన్. ఆ, ఇంకా ఉన్నాయా నీ దగ్గర?
రక్షణ సువార్త.
ఉమ్,
రక్షణ సువార్త వచ్చేసి ఎనభై ఆరు రెఫరెన్స్లు ఉన్నాయి.
ఆమేన్. ఆ,
దేవుని రాజ్య సువార్త ఎనభై రెండు రెఫరెన్స్లు.
ఆమేన్. ఉమ్,
నీతి సువార్త డెబ్బై ఒక్క రెఫరెన్స్లు.
ఆమేన్.
కృపా సువార్త రెండు వందల ముప్పై దాకా ఉన్నాయి ఇప్పటి వరకు చెప్పిన వాక్యానికి.
ఆమేన్.
ఆమేన్.
ఇవన్నీ కూడా చూసి చెప్పిన చెప్పిన వాక్కు కాదు. మీరు మరలా వెళ్ళి చూస్తే, మరలా ఎత్తుకుంటే మీకు లభిస్తాయి.
ఆమేన్.
ఆ, జాగ్రత్తగా మీరు బైబిల్ దగ్గర పెట్టుకొని ఒక్కొక్క అధ్యాయము మీరు వాళ్ళకి చెప్పాలి. మీరు అందుకని నేను మీకు చెప్తున్నాను. ఏమిటి? ఏమిటి? ఒకటి
నీతి సువార్త,
వార్త,
ఆ,
రక్షణ సువార్త,
ఆ,
దేవుని రాజ్య సువార్త,
దేవుని రాజ్య సువార్త,
కృపా సువార్త.
కృపా సువార్త.
ఇవన్నీ సువార్తలు, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క
సువార్త.
సువార్తలు,
ఆయన సువార్త అన్ని కూడా ఉన్నాయి. ఆమేన్.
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 మనము ఇక కీర్తన నూట తొమ్మిది ఇరవై ఒకటి.
కీర్తన గ్రంథము నూట తొమ్మిది ఇరవై ఒకటి. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయం.
యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము.
సహాయము చేయుము.
ఆమేన్.
నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను విడిపింపుము.
ఆమేన్. నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపించుము.
విడిపింపుము.
కాబట్టి యెహోవా దేవా, నీ సా నీ నామము
మా
బట్టి నాకు సహాయము
ఉత్తమమైనది
నాకు సహాయము చేయుము. ఇప్పుడు దాకా మనం అన్ని చదువుకుంటూ అన్ని కూడా సహాయము
చేయుము.
చేయుము.
చేయుము. ఆమేన్.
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 మనం గంటల గంటల తరబడి దేవుని వాక్యమును చదువుకుంటూ ఉన్నాము. అవన్నీ కూడా ఆయన నామమున బ్రతిలాడుతున్నాము. అయ్యా సహాయము చేయుము.
చేయుము, విడిపింపుము.
ఆ ఎందుకు? నీ కృప ఉత్తమైన
ఉత్తమమైనది కనుక
బట్టి
కనుక
కనుక నన్ను నడిపింపుము, నన్ను విడిపింపుము.
విడిపించుము. ఆమేన్.
ఆమేన్.
కొత్త నిబంధన, పాత నిబంధనలో నన్ను విడిపింపుము. క్రొత్త నిబంధనలో
నన్ను రక్షింపుము.
నన్ను రక్షి విడిపించావు.
ఆల్రెడీ విడిపించు.
మన విశ్వాసం, మన యొక్క విశ్వాసం ఏమిటి? నన్ను విడిపించావు.
రక్షింపు.
హల్లెలూయా.
ఆయన మనల్ని విడిపిస్తున్నాడు.
హల్లెలూయా.
ఎందుకు? అందుకని ఇందాక చదివాము గలేషియన్స్ లో సెకండ్ రెండవ కొరింథీలో కూడా చదువుకున్నాము. పరిశుద్ధాత్మ
సహవాసం
వాస్తవం. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమ
క్రీస్తు నుండి కృపయు
ముగ్గురు. కొత్త నిబంధన వాళ్ళు మనల్ని ముగ్గురు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. వాళ్ళు ఏం చేస్తారు?
సహవాసం.
నీ కృ- కృప ఉత్తమమైనది కనుక విడిపించుము, మనల్ని విడిపించెను.
వారు రక్షించ విడిపించుము.
ఆమేన్, హల్లెలూయా.
విడిపించారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, కాబట్టి నూట పంతొమ్మిది తొంభై ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిదో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన.
ఆ,
నీవు నియమించిన శాసనము నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. ఆమేన్.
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 నీవు నియమించిన శాసనములు నేను అనుసరించునట్లు
నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము.
ఆ నీ కృప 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 చేత
కృపచేత నన్ను బ్రతికింపుము.
నన్ను
బ్రతికింపు.
బ్రతికింపుము.
ఆమేన్.
ఆమేన్.
బ్రతికించాలి.
ఆమేన్.
ఒకటి, ఆయన నన్ను విడిపించును. నెంబర్ టూ, నన్ను బ్రతికించుము.
బ్రతికించు.
ఆమేన్.
మనల్ని విడిపించాడు, మనల్ని బ్రతికించాడు.
బ్రతికించారు.
ఆమేన్.
బ్రతికించాడు.
బ్రతకలేదా? బ్రతకలేదా మీరు?
బ్రతికే ఉన్నాం, దేవుని కృప చేతనే బ్రతికున్నాం.
ఉన్నాం.
ఆయన కృప కేవలము
ఆయన
ఆయన కృప.
ఆయన కృప కనుక ఒకటి విడిపించాడు, రెండోది
బ్రతికించ బ్రతికించాడు.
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 బ్రతికించాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లానే నూట పదిహేడు ఒకటి వచనము.
నూట పదిహేడు ఒకటో వచనం. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వస్యత నిరంతరము నిలుచును.
ఆ నిరంతరము
నిలుచు.
నిలుచును.
నిలుచును.
నిలుచును. ఒకటి, నిన్ను విడిపించాడు, మనల్ని బ్ర బ్రతికించాడు, ఆ మన యొక్క
రక్షించి బ్రతికించాడు.
నిరంతరము
విశ్వాస్యత నిరంతరము నిలుచును.
నిలుచును.
ఆమేన్.
నిలుచును.
ఆయన విశ్వాస్యత నిరంతరము.
నిరంతరము నిలుచును.
నిలుచును.
ఆమేన్, హల్లెలూయా.
నిలుచును.
హల్లెలూయా.
అట్లానే అట్లానే నూట పదిహేను ఒకటో వచనం.
హల్లెలూయా.
మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక.
ఆ నీ నామమునకే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అయ్యా మాకు కాదయ్యా, మేము యోగ్యులము కాము.
ఆమేన్. అవును. మాకు కాదు.
మరెవరు? నీవు మాత్రమే.
Yes, Lord. అవును. అవును ప్రభు.
నీ కృపా సత్యములను బట్టి. ఎవరిని?
నీ నామమున
జాగ్రత్త. ఈ వాక్యాన్ని
నామం.
దేవుని కృపా సత్యమును బట్టి
ఆ, ఎవరు?
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
కాదు, ఒక్క నిమిషం, నువ్వు చెప్పేది కరెక్టు.
క్రీస్తు
అయితే మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ
మాకు కాదు,
నీ
కృపా సత్యము,
మాకు కాదు,
కృపాతిశయములను బట్టి.
ఆ కృపా సత్యము ప్రభువైన యేసు క్రీస్తు.
నీ కృపా సత్యములను బట్టి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగో వచనములో చెప్తాడు కదా, ఆయన యొక్క కృప సత్యము ఎవరి దగ్గర ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువు దగ్గరే.
యేసు ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా ఆయనే మన మధ్య వచ్చాడు.
ఆ అది అట్లా చెప్పాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఏం చేయాలి? కృప ఆయన దగ్గర ఉంది, సత్యము ఆయన దగ్గర ఉంది.
కృపా సత్యం సత్యము ఆయన
ఎవరి దగ్గర? యేసుక్రీస్తు ప్రభు దగ్గర.
ప్రభు దగ్గరే.
యేసుక్రీస్తు దగ్గర
కాబట్టి ఆయనను ప్రేమించాలి.
ఆ నామమునకే మహిమ కలుగునుగా.
ఆమేన్.
మహిమ కలుగును గాక.
ఇప్పుడు ఇప్పుడు ఆ న- నీ నామమునకే క- మహిమ కలుగునుగాక అని చెప్పాడు. నీ నామము అని చెప్పి వదిలేశాడు. కానీ ఆయన నామం ఏంటి?
నామమే ప్రభు యేసుక్రీస్తు. ప్రభు అయిన
యేసు క్రీస్తు ప్రభువు.
యేసుక్రీస్తు ప్రభు.
ఆమేన్.
ఆమేన్.
తర్వాత నూట పంతొమ్మిది నూట నలభై తొమ్మిది.
ఆమేన్.
నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై తొమ్మిదో వచనం.
ఎస్.
నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము యెహోవా, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము. ఆమేన్.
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 నీ వాక్య విధులు బట్టి
నన్ను బ్రతికింపుము.
నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము.
నన్ను
ఆమేన్.
బ్రతికి.
బ్రతికింపు.
బ్రతికింపుము. దేన్ని బట్టి? వాక్యమును బట్టి.
సాక్ష్య విధులను బట్టి.
ఆమేన్.
యెహోవా దేవా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఒకటి, నీ కృప బట్టి నా మొర్ర ఆలకిస్తాడు.
హల్లెలూయా.
ఆమేన్.
మనం మనం ప్రార్థన చేసే మన ప్రార్థన ఖచ్చితంగా ఆయన ఆలకిస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, ఆమేన్.
కాబట్టి మనము బ్రతికిస్తాడు.
స్తోత్రం ప్రభువా.
ఆమేన్.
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 అందుకనే కృప చేత నన్ను బ్రతికింపుము.
ఆమేన్.
తర్వాత ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆయన ఆ, నూట ముప్పై తొ- ఏడు వచ్చిన.
నూట ముప్పై అధ్యాయము ఏడవ వచనం. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును.
ఆ యెహోవా యొద్ద కృప దొరుకును.
ఆమేన్. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆమేన్.
ఆమేన్.
ఆయన దగ్గర
సంపూర్ణ
సంపూర్ణ విజయం,
సంపూర్ణ విమోచన దొరుకును.
ఈ అమ్మ విమోచన దొరుకుంటూ. ఆమేన్.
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 ఆమేన్. కాబట్టి అదే విధంగా నూట ఇరవై ఎనిమిది రెండవ వచనం.
రెండవ వచనం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నూట ఇరవై ఎనిమిది రెండో బ్రదర్.
ఆ, చ- చదువు చదువు.
నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నువ్వు అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
ను- నూట ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది.
ఆ,
ముప్పై ఎనిమిది రెండు. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యము నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
ఆమేన్.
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 నీ నామము అంతటి కంటే
నీవిచ్చిన
నీవిచ్చిన వాక్యమును
వాక్యమును
గొప్ప నీవు గొప్ప చేసి
గొప్ప చేసి ఉన్నావు.
ఆ, ఆ. ఈ తేడా ఏంది? నీ నామము నామము గొప్పదా, వాక్యము గొప్పదా?
వాక్యము గొప్పది.
గొప్పది.
వాక్యము, నామం అన్ని గొప్పవి. God is omnipotent.
ఆమేన్. కాబట్టి ప్రకటన పంతొమ్మిదో అధ్యాయము చదివితే ఈ నామం ఇంతతో ఆయన నామము అని అదేనా లాస్ట్?
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువు యొక్క నామము
ఆయనకు పెట్ట నామము.
తర్వాత ఇక తర్వాత లేదు.
అన్ని నామముల కన్నా
నేను మీకు
ఇంకేదీ లేదు ఆ తర్వాత.
రెండో తిమోతి.
ప్రతి నాలుక అతని నామం పలుకును, ప్రతి మోకాలు వంగును.
ఆయన అయిపోయింది.
మహిమ ప్రభావం.
ఆయన అమ్మ వినండి, వాక్యము మాత్రము అంతకు ముందు, ఆ తర్వాత ఉంది,
నిరంతరము నిలుచును.
His
తర్వాత కూడా
అప్పుడు
His word is final.
వాక్యము ఉంది.
భూమి ఆకాశాలు గతించిపోవును గాని అతని మాటలు గతించిపోవు.
నిలి ఎవరమ్మా చాలా బాగా చెప్తున్నారు అమ్మా. నేను చెప్పింది కాస్త జాగ్రత్తగా వినండి, ఏది పడితే అది మాట్లాడద్దు, చెప్పేది ప్లీజ్ వినండి.
ఆమేన్.
నేను నామము అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము ఎప్పటి వరకు ఉంటాడు అంటే ప్రకటన పంతొమ్మిది అధ్యాయములో ఆయన ఇక పేరు లేదు. ఆయన అనేక రకమైన ఉన్న పేర్లు ఉన్నాయి.
దేవుని
ఆయనకు అనేక పేర్లు
ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నారు. చాలా పేర్లు చెప్పాలి ఆయనకు పేరు అమ్మా.
ప్రభులకు ప్రభు, రాజులకు రాజు
కాబట్టి ఆయనకు అనేక పేర్లు
ఉన్నాయి.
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 ఆ కానీ
దేవుని వాక్యము.
దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది.
ఆ కాబట్టి వాక్యము ఉన్నది, వాక్యము ఉన్నది.
ఉంది.
పేర్లు ఆయనకి మరలా మరలా వేరొక పేరు రావచ్చు, ఇంకొక పేరు రావచ్చు.
King of kings, word of God of God.
అది ఆయన ఇష్టం, ఆయన ఇష్టము. కాబట్టి కాబట్టి నామము అనేది ఒక పొందవచ్చు ఇప్పుడు ఈ కాలము ఇది మొత్తం మీద. కానీ వాక్యం మాత్రము ఎప్పుడు ఒక్కటే, గొప్ప చేసింది. అందుకనే ఆ మాట నా నామమ అంతయు నామమంటియు కంటే కంటే
నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యము నువ్వు గొప్ప చేసి ఉన్నావు.
నీ కంటే చేసి ఉన్నావు.
నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యము గొప్ప చేసి ఉన్నావు.
దీని అర్థము ఆ ఆమేన్. ఇదే మాట నేను చెప్తున్నాను,
అవును,
అవునా?
ఆ!
అవును,
కాబట్టి
ఆ.
ఆయన అనేక నామములు ఆయనకి
కలవు
ఆ కలవు. పంతొమ్మిది అధ్యాయం ప్రకటన గ్రంథము చదివితే ఆయన చాలా నామాలు అనేవి ఉన్నవి, చాలా పేర్లు పెట్టు ఆయన.
ఉన్నాయి.
కానీ వాక్యం మాత్రము
ఒకటే.
ఒకటే. ఆమేన్, హల్లెలూయా.
అది మారదు.
ఇక నేను నేను మీకు చెప్పలేను, మీరు అర్థం చేసుకోండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ చెప్పినటువంటిది నా నామము నామమంతటి కన్నా
నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యము నీవు గొప్ప చేసి ఉన్నావు.
వాక్యము నీవు గొప్ప చేసి, నీ కృపా సత్యము
లను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ఆ ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఆమేన్. హల్లెలూయా.
ఒకటి, ఆయన కృప చేత నన్ను బ్రతికించును.
ఆమేన్.
ఆమేన్.
నెంబర్ టూ, నన్ను విడిపించును.
నన్ను రక్షించును, నన్ను బ్రతికించును,
ఎందుకు? నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను విడిపించును.
నన్ను విడిపిస్తాడు.
ఆమేన్. నీ కృపా సత్యమును బట్టి నన్ను నన్ను వాక్యమును నీవు గొప్ప చేసినావు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత నీ కృప నన్ను ఆదరించును, ఆదరించును. ఆమేన్. తర్వాత ఆయన దగ్గర
ఆమేన్.
బట్టి
సంపూర్ణ విమోచన దొరుకుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి తర్వాత విశ్వాస్యత నిరంతరము నిలుచును. ఆమేన్, హల్లెలూయా.
ఆయన విశ్వస్యత నిరంతరము నిలుచు.
తర్వాత వాక్య విధులను బట్టి నన్ను బ్రతికించును. ఆమేన్, హల్లెలూయా.
బ్రతికింపు.
మనము ప్రార్థన ఆ మహిమ, నీ మహిమకు మహిమ కలుగునుగాక.
నీ
ఆమేన్.
ఆమేన్.
నామమునకే మహిమ కలుగునుగాక.
ఆమేన్. యెహోవా, భూమి నీ కృపతో నిండియున్నది, నీ కట్టడలను నాకు నాకు బోధించుము.
ఆమేన్.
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 ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. ప్రార్థన చేయమ్మా. ఎందుకంటే ఆ అమ్మాయి సహోదరి ఎవరో ఉన్నారు, సహోదరి ఆర్ష్యమ్మ ఆర్ష్యము సహోదరి ఒక మొత్తం ప్రార్థన చేసేస్తుంది. ప్రార్థన మొత్తం అయితే మనం మూసి ఇది కంప్లీట్గా క్లోజ్ చే Close చేసుకోవాలి.
Thank you.
అమ్మా సిస్టర్ గారు మీకు
మహోన్నతుడా, మహోన్నతుడైన మా ప్రియ ప్రభు, మీ పాదములకు వందనాలయ్యా.
అమ్మా ఒక్క నిమిషం ఆగు.
కాబట్టి కాబట్టి మా సిస్టర్ గారు మీరు అట్లా గంటల తరబడి ప్రార్థన చేయటానికి వీలు కుదరదు. అర్థమైందా? ఒకటి. రెండోది, యేసుక్రీస్తు ప్రభువు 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 అని పదము ఖచ్చితంగా ఇక్కడ వేయాలి. అర్థమైంది అనుకుంటాను. మీరు తక్కువ టైము ప్రార్థన తక్కువగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే మరి టైం ఇక్కడ అయిపోద్ది. మిగతా వాళ్ళు అందరూ అందరూ కూడా పొంది అందరూ కూడా ఆశీర్వాదము పొందుకోవాలి. దయచేసి నా మాట వినండి. అమ్మ ఇప్పుడు ప్రార్థన చేయి.
మహోన్నతుడైన నా ప్రియ ప్రభు, మీ పాదములకు వేలాది వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి అయా కృపను సమాధానములు నిరంతరము మాకు కలగచేస్తున్న దేవుడమని మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మీ కృప ఉత్తమమైనదని, మమ్మల్ని విడిపించే దేవుడవని, నీ నామమును బట్టి మాకు సహాయం చేసే దేవుడవని మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ శాసనములు అనుసరించినట్లుగా నీ కృప చేత మమ్మల్ని బ్రతికించే దేవుడవని మీకు స్తోత్రాలు నాయన. అయ్యా, నీ కృప ఎంతో ఉత్తమమైనది, నీ విశ్వాస్యత నిరంతరము నిలిచి ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా సత్యములను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక అని ప్రాధేయపడుతున్నాను. నీ కృపను బట్టి మా మొరను ఆలకించే దేవుడవని, నీ వాక్య న్యాయ విధులను బట్టి మమ్మల్ని బ్రతికించుతున్న దేవుడవని మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మీ యొద్ద మాత్రమే మాకు కృప దొరుకుతున్నందుకు స్తోత్రములు. నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యాన్ని నువ్వు గొప్ప చేసినందుకు నీకు స్తోత్రాలు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవా, నీ కృప ఎంత ఉత్తమమైనదో, ఎంత ఘనమైనదో, అది మమ్మల్ని బ్రతికిస్తుంది, విమోచిస్తుంది, నిరంతరము కాపాడుతుంది, మమ్మల్ని నడిపిస్తుందని ప్రభా మీ కృప చొప్పునే మేము ఈ రోజున ఉనికి కలిగి ఉన్నామని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వాక్యము నీ దాసుని ద్వారా మాకు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి మీకు స్తుతులు నాయన. నీ కుమారుడిని దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. తర్వాత చెప్పబోయే వాక్యానికి ప్రభా నీ నీ కుమారుణ్ణి మీరు అభిషేకించండి, మీ ఆత్మతో నింపండి, మీరు మాతో మాట్లాడండి, మా హృదయాలను తెరవండి ప్రభా. మేము నీ రాకడ కొరకు నిందారహితముగాను నిర్దోషులుగా జీవించినట్లుగా మీ సహాయము మాకు అనుగ్రహించి మీ కృప చొప్పున మమ్మల్ని కాపాడమని ఈ కొద్ది ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.